హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇవాళ మనం జంగారెడ్డిలో ఓపెన్ చేసిన కొత్త ఎగ్జిబిషన్కి వెళ్ళాం ఫ్రెండ్స్ నైటు. ఇది ఎక్కడంటే కొత్తగా ఓపెన్ చేశారు కదా సిఎన్ఆర్, దాని పక్కనే చిన్నపిల్లలు ఆడుకోవడానికి చాలా గేమ్స్ ఉన్నాయి చిన్న చిన్న పిల్లలకి. చుట్టుపక్కల చూడండి చిన్నపిల్లలు ఆడుకుంటున్నారు వెనకాల. ఆ బాల్స్లో చిన్నపిల్లలు ఆడితే బాగుంది కదా. మా పాప చూడండి పైకి ఎలా ఎక్కేస్తుందో, ఎక్కి పైకి నుంచి ఎలా జారిపోతుంది చూసారా. పిల్లలకి అలాంటి గేమ్స్ అంటే చాలా ఇష్టం. మా వాళ్ళని రెండు మూడు గేమ్స్ ఆడిపించాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, చక్కగా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంది మా పాప. ఎంత హ్యాపీగా ఆట ఆడుకుందాం, నువ్వు ఎంత హ్యాపీగా దూకుతుంది గంతులేస్తుంది. చూడడానికి చాలా బాగుంది. పిల్లల హ్యాపీనెస్ మనం ఎప్పుడు క్యాప్చర్ చేసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. చూసారా, ఇంకా ఎవరు జనాలు లేరు ఫ్రెండ్స్, కొత్తగా ఓపెన్ చేశారు కదా, ఇవ ఈరోజే స్టార్ట్ అయింది, అందుకే ఇంకెవరు రాలేదు. మేము స్టార్టింగ్ వెళ్ళాం కాబట్టి ఎవరో కొంతమంది వచ్చారు. అది చూడండి మా వాడు ఎలా ఆడుకుంటున్నాడో చక్కగా బాల్స్ మధ్యలో. బాల్స్ బాగున్నాయి ఫ్రెండ్స్, పిల్లల్ని మీరు వెళ్తే ట్రై చేయండి. చిన్నపిల్లలు బాల్స్లో చాలా ఆడ భలే ఆడుకుంటున్నారు. అది చూడండి మా వాడు ఎలా ఆడుకుంటున్నాడు, బాల్స్ అని ఇసురుతున్నారు, అటు ఇసురుతున్నారు, ఇటు ఇసురుతున్నాడు. ఇసురుతుంటే చూడడానికి బాగుంది. వాడు వాడు చిన్నోళ్ళు కదా, వాళ్ళు ఆటలు ఆడుతుంటే ఎంత హ్యాపీగా ఉంటుంది, బాగుంటుంది కదా ఆడుతుంటే. చూడండి ఒకసారి ఎలా ఆడుతున్నాను. అని. ఇంకోటి ఫ్రెండ్స్ చూడండి, మా పిల్లలు కారు కారు ఎక్కుతాను కారు ఎక్కుతాను అంటే కారు ఎక్కిచ్చేసాం. ఆ కారు ఎక్కిన తర్వాత తిప్పినంతసేపు తిప్పారు, బాగానే ఉంది. మా వాళ్ళకి దిగనంటే దిగనంటున్నారు, ఏడుతున్నారు ఆ కారు దిగుతుంటే. ఆ పిల్లలకి అలా గుండ్రగా తిరుగుతున్న కార్ గేమ్స్ అంటే చాలా ఇష్టం. మా అందులో మా ఇద్దరు పాపకి మా బాబుకి కూడా చాలా ఇష్టం.
చూడండి ఎలా తిరుగుతుంది, తిరగడానికి మంచి హ్యాపీగా తిరుగుతున్నారు వాళ్ళు. మంచి బాగా ఎంజాయ్ చేశారనమాట వాళ్ళు. చిన్నపిల్లలకే గేమ్స్ బాగా ఎక్కువ ఉన్నాయి, పెద్దవాళ్ళకి జైంట్ వీల్ ఒకటి, ట్రైన్, ఇంకోటి పడవ ఏదో అంటారు కదా, పడవ ఒకటి ఉంది, ఇంకంతే. అది ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఫ్యామిలీతో వెళ్ళడానికి ట్రై చేయండి. అక్కడ అన్ని రకాల అయిన ఫుడ్ ఐటమ్స్ కూడా ఎక్కువ ఏం లేవు, తక్కువే ఉన్నాయి. మరీ బాగుందని చెప్పలేను, అంటే మరీ బాగాలేదని కూడా చెప్పలేను. బ్రేక్ డ్యాన్స్ కూడా ఉంది, పర్లేదు, కానీ రేట్లు కొంచెం ఎక్స్పెన్సివ్ ఎక్కువ ఉన్నాయి. చూసుకొని కొనుక్కోండి, బాగుంది. నైట్ పూట వెళ్తే బాగుంటుంది అంతే, అంతకుమించి ఏం బాగోదు. పగలు వెళ్తే ఉండదు కాబట్టి, ఓన్లీ నైటే కాబట్టి ఫ్యామిలీతో వెళ్ళడానికి ట్రై చేయండి. చూడండి జైంట్ వీల్ నా బ్యాగ్ తిరుగుతుంటే నేను that is the God అన్నట్టుగా మిమ్మల్ని దీవిస్తున్నాను, గాడ్ బ్లెస్ you అని దీవిస్తున్నట్టుంది కదా, కృష్ణుడి చక్రం తిరిగినట్టుంది బ్యాక్, అవునా కదా? బాగా సెట్ అయింది కదా వెనకాల బ్యాక్గ్రౌండ్ తిరుగుతుంటే. అది ఉంది ట్రైను, బ్రేక్ డ్యాన్స్, అదిగో పడవ అంటారు దాన్ని, ఏదో పడవ అని అంటారా, అదొకటి. అది కూడా చిన్నది, మరీ పెద్దది కాదు. ఉంది స్టార్టర్స్ అవి. ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉంది, ఖాళీగానే ఉంది మొత్తం. ఇక పిల్లలు ఆడుకునే బొమ్మలు, ఇటేపు గేమ్స్, ఇటేపు చూడండి గాజులు, లబ్బర్లు, రింగులు అవన్నీ ఉన్నాయి. అయిగోండి జనసేన బండి, ట్యాంకర్ గ్రీన్ కలర్ బాగుంది కదా బండి అది. పీచు మిఠాయి చూడండి ఫ్రెండ్స్ ఎలా తయారు చేస్తారు చూడండి. క్యాండీ క్యాండీ తీసే విధానం బాగుంది. ఆ క్యాండీ వేసిన వెంటనే, పంచదార వేసిన వెంటనే వెంటనే రాదంట, ఒక ఐదు నిమిషాలు ఆగాలంట కరగాలంటే. ఆ కరిగిన తర్వాత వస్తుందంట. చూడండి ఎలా వస్తుందో. అలా అలా ఐదు నిమిషాలు అలా అయిపోయింది, ఇచ్చేసారు అనమాట మా పాపకి. అది చూడండి పట్టుకుని ఎలా వెళ్ళిపోతుందో. మా పాపకి చిన్న బ్యాగ్ ఒకటి కొన్నాం చూడండి. బ్యాగ్ గాజులు చూడండి, రకరకాలైన గాజులు డిఫరెంట్ అయిన మోడల్స్లో ఉన్నాయి. అది చూడండి చివరింగులు చక్కగా రీజనబుల్గానే ఉన్నాయి చివరింగులు అన్నీ. చూడండి మా పాప బ్యాగ్ బాగుందా, హ్యాండ్ బ్యాగ్ చిన్నది గేమ్లా ఉంది, బాగుంది కదా చూడడానికి.
దీనికి ఏది కావాలంటే తనకి ఇదా?
చూడండి బ్యాగ్ గాజులు చూడండి,
సరే పట్టుకో.
ఆ లిప్స్టిక్స్
ఉమ్.
అవునండి చివరింగులు.
ఇవి గిన్నెల షాపు, పది రూపాయల షాప్ అంటారు కదా, అది కూడా ఉంది ఫ్రెండ్స్. దీంట్లో చిన్నది చిన్నగానే ఉన్నాయి. అవి చూడండి రకరకాలైన గాజులు బ్యాగ్ ఎలా తగిలించారు గాజులు అన్నీ చూసారా. బ్యాంగిల్స్ కనిపించాయా? అవి చూడండి, మేము ఒక జత తీసుకున్నాం అందులో. ఇప్పుడు చూపించే రెండు జతల్లో ఏ జత బాగుందో మీరు కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మీకు ఇప్పుడు అవి బాగున్నాయి, ఇవి బాగున్నాయా చెప్పాలి. చూడండి బ్యాగ్ అంత ఎలా ఉన్నాయి మొత్తం అంతా. ఇంకా సర్దుకుంటున్నారు మొత్తం అంతా, ఇంకా ఫినిష్ అవ్వలేదు. ఫినిష్ అయితే ఇంకొంచెం బాగుంటుంది, ఫస్ట్ రోజు కదా. చూడండి రబ్బర్లు చాలా ఐటమ్స్ ఉన్నాయి. అవి ఏమి మనకి తెలియదు, లేడీస్కి అయితే బాగా తెలుస్తుంది. అది చూడండి, చూడడానికి అంతా చుట్టుపక్కల అంతా బ్యాక్గ్రౌండ్ మొత్తం అంతా చూడండి ఇవే ఉన్నాయి. లేడీస్కి సంబంధించిన ఎక్కువ ఉన్నాయి ఐటమ్స్, పిల్ల బొమ్మలు. చూడండి ఫొటోస్ దిగుతున్నారు, వచ్చిన థీమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఆ థీమ్స్ దగ్గరికి వెళ్ళి ఫొటోస్ దిగుతారు అనమాట, అందరు దిగుతున్నారు. అది చూడండి జనాలు ఇప్పుడిప్పుడే నైట్ అవుతుంది కదా, ఇప్పుడిప్పుడే వస్తున్నారు ప్రతి ఒక్కరు, మెల్లిగా పెరుగుతున్నారు జనాలు. చూడండి ఫ్రెండ్స్ థీమ్స్ ఎలా పెట్టారో, వాళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కటి దగ్గరికి వెళ్ళి నచ్చిన చోట వెళ్ళి ఫొటోస్ దిగుతున్నారు అందరూ. ఈలోపు నేను ఆ థీమ్స్ ఎలా ఉంటాయి మొత్తం అన్ని వీడియో తీసేసి పెట్టాను. అది చూడండి బుద్ధుడి విగ్రహం, సింహాలు, సింహాలు కాదు మెయిన్ పులులు, ఎలిఫెంట్, ఇలా చాలా రకాలు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్ మొత్తం అంతా చూడండి. అది చూడండి, ఎవరు ఎవరికి నచ్చిన చోటకి వెళ్ళి ఫొటోస్ దిగుతున్నారు. పిల్లలు చూడండి చక్కగా ఉన్నారు అటుపక్క ఇటుపక్క. ఇప్పుడు నేను చూడండి నేను ఎలా వస్తాను, ఫ్లైట్ తిరిగినట్టుగా నేను బాగా నాకు ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు తిరుగుతున్నాను. పిల్లలకైతే బాగుంటుంది కానీ మన పెద్దలకైతే ఎగ్జిబిషన్ అంటే పెద్ద అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదు. కాకపోతే పిల్లల కోసం తప్పదు కదా, అటు ఇటు తీసుకెళ్ళడానికి కోసం తీసుకెళ్ళాం ఫ్రెండ్స్. అటు ఇటు తిప్పడానికి టైం ఉండట్లేదు, ఎండలు ఎక్కువ ఉంటున్నాయి కదా, కొంచెం జాగ్రత్తలు తీసుకోండి సరిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, మీకు వీడియో బాగా నచ్చింది అనుకుంటా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే నలుగురికి షేర్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే మమ్మల్ని బాగా సపోర్ట్ చేయండి. మీ వీడియో మీకు నచ్చినట్టయితే మీకు మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ పెడుతున్నాం, బాగున్నాయి. మమ్మల్ని కూడా సపోర్ట్ చేస్తే చిన్న ఛానల్స్ని కూడా అంత బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అది చూడండి మా పాప చూడండి, మా బుడ్డిగాడు చూడండి పైకి ఎక్కేస్తున్నాడు. చిన్న గోడ అని చెప్పేసి అక్కడ ఏముందని తొంగి తొంగి చూస్తున్నాడు దాన్ని. చూడండి లైట్లు వెలుగుతుంటే లైట్లు పట్టుకుంటున్నాడు, కరెంట్ కొట్టిద్దన్నా సరే వినట్లేదు వాళ్ళు. అది చూడండి ఇది ఎంట్రింగ్ ఫ్రెండ్స్ ఇది.
చూడండి, మా పాప బ్యాగ్ వేసుకుని అటు ఇటు తిరిగేస్తుంది చూడండి ఎలా పడితే అలా. కొత్తదిగా కొత్తదని తీసుకుంటే ఎలా యాక్స్ వాళ్ళు ఎంత ఆనందపడతారు మీకు తెలుసు కదా. అది చూడండి ఎలా ఉన్నారు మొహాలు వెలిగిపోతున్నాయి వాళ్ళ మొహాలు.